జనసేనాని పవన్ కళ్యాణ్ ఇప్పుడు కేవలం ఏపీకి చెందిన నాయకుడిగా మాత్రమే ఉండకూడదని అనుకుంటున్నారా? జాతీయ స్థాయి నేత అన్న ముద్ర రావాలని భావిస్తున్నారా? అందుకే ఇతర రాష్ట్రాల్లోనూ పర్యటిస్తున్నారా? కొంతకాలంగా ఆయన తీరు చూస్తుంటే అలాగే అనిపిస్తోంది. అప్పట్లో తమిళనాడు, కొంతకాలం కిందట తెలంగాణ, తాజాగా మహారాష్ట్రలో పవన్ పర్యటనలు చూస్తుంటే పవన్ లక్ష్యం ఏంటి అన్నది చాలా మందికి అర్థం కావడం లేదు. నాందేడ్లో గురుద్వారాలో జరిగిన కార్యక్రమానికి హాజరైన పవన్కు మహారాష్ట్రలోని బీజేపీ ప్రభుత్వం ఇచ్చిన ప్రాధాన్యంపైన కూడా చర్చ జరుగుతోంది. ప్రభుత్వ అతిథిగా పవన్ను గౌరవించడమే కాదు, అడుగడుగునా బీజేపీ నేతలు ఆయన వెంట నడిచారు. బీజేపీ సీనియర్ నేతలే స్వయంగా స్వాగతం పలకడం విశేషం. జనసేన ఎన్డీఏ కూటమిలో పార్టీ అయినప్పటికీ కమలం పార్టీ నేతలు ఆయన్ను తమ పార్టీ నేతే అన్నట్టుగా వ్యవహరించినట్టు కనిపించింది. ప్రధాని మోదీ పవన్ కు పలు సందర్భాల్లో ఇచ్చిన ప్రాధాన్యం వల్ల కూడా ఇలా అక్కడి బీజేపీ నేతలు వ్యవహరించి ఉండొచ్చు. పవన్ ఎక్కడికి వెళ్లినా సనాతన ధర్మ పరిరక్షణ గురించే మాట్లాడుతున్నారు. ఒక రకంగా బీజేపీ నేతల స్వరమే వినిపిస్తున్నారు. పొరుగు దేశాల్లో హిందువులపై జరుగుతున్న దాడులపై పవన్ విరుచుకుపడడం తెలిసిందే. మహారాష్ట్రలోనూ ఇదే గలం వినిపించారు. పవన్ను బీజేపీ జాతీయ స్థాయిలో ఉపయోగించుకోవాలని అనుకుంటుందా, లేక పవన్ స్వయంగా జాతీయ స్థాయి నాయకుడు కావాలని అనుకుంటున్నారా అన్నది కొంత చర్చనీయాంశంగానే ఉంది. కొంతకాలం కిందట తమిళనాడులో హిందూ మున్నని ఆధ్వర్యంలో జరిగిన మురుగన్ సమ్మేళనంలో పవన్ పాల్గొన్నప్పుడు కూడా ఇలాంటి చర్చే జరిగింది. అప్పట్లో కూడా పవన్ హిందుత్వపై దూకుడుగా ప్రసంగించారు. సనాతన ధర్మంపై గట్టిగా మాట్లాడారు. ఇటీవల తెలంగాణలోని కొండగట్టులో పర్యటించిన పవన్ ఏకంగా అక్కడ కొన్ని అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కొండగట్టు అంజన్న తనకు పునర్జన్మ ఇచ్చారని తరచూ చెప్పే పవన్ అక్కడ టీటీడీ నిధులతో అభివృద్ధి పనులకు చొరవ తీసుకోవడం విశేషం. తెలంగాణలోనూ తన పార్టీ ఉనికి చాటుకోవడానికి ఈ సందర్భాన్ని పవన్ వినియోగించుకున్నారన్న చర్చ జరిగింది. దీనికి తగ్గట్టే ఆ తర్వాత తెలంగాణలో జరిగే మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేస్తామని జనసేన ప్రకటించడమే ప్రాధాన్యం సంతరించుకుంది. ఏపీ కాకుండా ఈ మూడు రాష్ట్రాల్లో పవన్ పర్యటనలు మొత్తం మీద ఆసక్తికరమైన చర్చకు అవకాశం ఇచ్చాయి. ఈ మూడు రాష్ట్రాల్లో పవన్ కు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండటం ఎన్డీఏకు కలిసి వస్తుందని బీజేపీ భావిస్తున్నట్టుంది. అటు పవన్ కూడా తాను జాతీయ నాయకుడిగా ఎదగడానికి దీన్ని అవకాశంగా మలుచుకుంటున్నట్టున్నారు.